మాకు రోజుగా ఫిర్యాదులు వస్తున్నాయి నేను ఛానల్ తీసుకున్న కూడా నేను గమనిస్తున్నాను అనుమతి తీసుకోకుండా కొంతమంది కడుతున్నారు అనుమతులు తీసుకొని కూడా ఆ నిబంధనలు నుంచి కూడా కట్ కడుతున్నారని చెప్పేసి కూడా మా దృష్టికి వచ్చింది రెండు కూడా తప్పే రెండు కూడా మీరు చేయడం వల్ల ప్రజలకు నష్టం చేసిన వాళ్ళు అవుతారు అలాంటి వాటిని దయచేసి మానుకోండి మీరు పర్మిషన్ తీసుకోవడం వల్ల కూడా మీకు లోన్ పేసెంట్ రావడం ఇలాంటి సదుపాయాలు ఉంటాయి పర్మిషన్ లేనప్పుడు మీరు ఎంత ఎవరిని మేనేజ్ చేసి చేసుకున్నా అది అప్పటికి మాత్రమే అదుతుంది అది ఒకటి గమనించండి ఇలాంటివి కూడా జరిగాయని చెప్పేసి నా దృష్టికి వచ్చిందని చెప్తున్నాను పర్మిషన్ తీసుకోవడం వల్ల మీరు ఎవరిని మేనేజ్ చేయాల్సిన అవకాశం లేదు మీరు వచ్చినప్పుడు చూపించవచ్చు నాకు గురించి పర్మిషన్ నేను బాగా అని చెప్పి చెప్పాలి మీరు ఆ విధంగా అందరూ కూడా డెఫినెట్గా పర్మిషన్ తీసుకొని కట్టండి తీసుకున్న వాళ్ళు కూడా దయచేసి మీరు ఏదైతే తీసుకున్నారో ప్లాన్ ఆ ప్రకారమే మీరు కట్టాల్సిందిగా నేను విజ్ఞప్తి ఎవరైనా ఈ విషయాన్ని పెడచేవన పెట్టి మేము పర్మిషన్ తీసుకోము మాకు మేము అను అనుకుంటే మాత్రము మేము ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము నోటీసులు ఇచ్చి ఆ తదుపరి ఏదైతే చర్యలు ఉన్నాయో డెఫినెట్గా చేస్తాము వారి మొత్తంలో ఎలాంటిలు వేయడమా లేదా ఉల్చి వేయడం కూడా అన్నీ కూడా జరుగుతాయి ఏదైనా సరే మీరు పర్మిషన్ తీసుకుంటే మీకు మంచిది మాకు మంచిది అందరికీ మంచిది ఈ విషయానికి మంచిగా ఇప్పటి వరకు నా దృష్టికి వచ్చిన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో బిల్లింగ్ పర్మిషన్లు వాటికి పది వరకు కూడా నేను నోటీసులు పంపించడం జరిగింది